నారాయణ, మీకు తెలుసా మనం ఎక్కడున్నామో? చాలా అద్భుతమైన, ఆనందకరమైన, ఆహ్లాదకరమైన, ప్రశాంతమైన, దివ్యమైన శ్రీ వైష్ణవ క్షేత్రం. ఒకప్పుడు అర్జునుడు ఇక్కడ చూపించాడు క్షేత్రం. మనం కనీసం తెలుగు వాళ్ళమై పుట్టినందుకు ఇక్కడ రావాలా మాత్రం. ఎక్కడున్నామో నేను చెప్పకుండా మీరే చెప్పేస్తారు. ఒక్కసారి అలా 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 అటు చూపించేస్తే, చూపించారా ఏంటి? అలా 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 చూపించే ఎక్కడున్నా వాళ్ళే చెప్పేస్తారు. వానొచ్చిందా? ఇలా వెళ్ళరా, వాళ్ళకి తెలియదంటావా? జూమ్ చేయి, ఎక్కడున్నావో తెలీదా? కనిపెట్టలేరా? కనిపెట్టగలరా లేదా? ఎవరైనా కనిపెడతారు కదా. ఇప్పుడు ఇలా తిప్పు, ఇప్పుడు ఇలా చూపించు, అప్పుడు వాళ్ళకి అర్థం కాకపోయినా అర్థమైపోతుంది. ఇక్కడ చూడు, దీని పేరు విజయకీలాద్రి. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఇంకా సూర్యుడు వచ్చి అలా హాయ్ చెప్పి వెళ్ళిపోయాడు, ఇంకా రాలే పూర్తిగా. సో ఈ విజయకీలాద్రి క్షేత్రం చిన్నజీయర్ స్వామి వారు, పూజ్య చిన్నజీయర్ స్వామి వారు అంటే ఇక్కడ దీన్ని బాధ్యత తీసుకుని వారు అద్భుతంగా ఇన్ని ఆలయాలు ఎన్ని ఉన్నాయో తెలుసా? లక్ష్మీ భూవరాహస్వామి, అక్కడ ఆళ్వార్లు, ఇక్కడ సీతారామ చిన్న పరివారం, ఆ తర్వాత వేణుగోపాల స్వామి, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి, ఆ తర్వాత సుదర్శన, ఆ తర్వాత నారసింహ, తర్వాత అష్టలక్ష్ములు, తర్వాత వైకుంఠనాథుడు, ఇలా మధ్యలో పెద్ద హనుమంతుడు ముప్పై అడుగులు. సో ప్రస్తుతం గుడి తీయలేదు, మేము పొద్దు పొద్దున్నే మూడు అవ్వకుండా లేచిపోయి ఆరు అవ్వకుండా ఇక్కడికి వచ్చాం. ఆ కింద సెక్యూరిటీ ఇంకా తెరవలేదుగా అన్నాడు. మరి మౌనం కదా అన్నాను, సైగలు చేసాం. సో ఇక్కడ చాలా ప్రశాంతం. చూడండి, అది వస్తున్నాడు వస్తున్నాడు సార్ వస్తున్నాడు, బాస్ వస్తున్నాడు, బాస్ వస్తున్నాడు. ఇలా మనం పొద్దున్న లేచి కనీసం ఈరోజు ఏంటి ఎప్పుడొచ్చాను తెలుసా? లాస్ట్ కానీ నువ్వు ఉన్నావు కదా ఆ రోజు, జనవరి పది, మనం ఇక్కడి నుంచి మంగళగిరి వెళ్ళి గోదా కళ్యాణం, ఆ రోజు ఏకాదశి, మళ్ళీ ఇవాళ ఏకాదశి, అంటే గోదా కళ్యాణం ముందు రోజు వెళ్ళినట్టున్నాం. జనవరి పది, ఇవాళ మే ఎనిమిది. యాక్చువల్గా అయితే మనం ఏ నెల్లూరులోనో గుంటూరులోనో రైలు ఎక్కి బద్రీనాథ్ వెళ్ళాలి, కానీ మన కార్యక్రమాలకి అన్ని రోజులు ఇవ్వలేకపోతున్నాం. చూడండి, అలా ఎంత ఆనందం అండి చెప్పండి. అలా రైలు కట్ట నుంచి అలా వెళ్ళిపోతుంటే, ఆ పక్కన కృష్ణమ్మ అలా ప్రవహిస్తుంటే, అలా సూర్యభగవానుడు అలా వస్తూ ఉంటే ఇలా చూపించు, ఎంత అద్భుతం ఇది. హనుమంతుడిది ఆ పెద్ద ఆలయం. ఒకసారి మాట్లాడకుండా మీరు అలా గోపుర గోపురాలు చూస్తూ ఉండండి, ఎంత ప్రశాంతం అనుభవించాలి. పక్షులు, కోకవలు, ఈ పచ్చదనం, ఈ ఆహ్లాదం. మీరు ఏ క్షేత్రానికైనా వెళ్ళండి, తిరుమల కావచ్చు, ద్వారకా తిరుమల కావచ్చు, విజయకీలాద్రి కావచ్చు, ఇలాంటి క్షేత్రాలకి మనం వెళ్తూ వస్తూ మన మనస్సుని ఇక్కడ పెట్టి మనలో ఉన్నటువంటి అన్ని కల్మషాలని విడిచిపెట్టి చక్కగా భగవన్నామం చేస్తూ మనలో మనం గడపగలిగితే ఈ జీవితానికి ఒక సార్థకత ఉంటుంది. వచ్చి ఆ దండం పెట్టుకున్నా బాగా బాగా దర్శనమైందా అని ఎక్కువ మంది చూసావా, ఎక్కువసేపు చూసావా అని ఒక ఆదుర్దాతో కాకుండా ఆయన్ని మనం చూడడం కాదు, మనని ఆయన చూడాలి. ఈ మనోస్థితి రావాలి. ఎప్పుడో చిన్నప్పుడు చదివాం, మానవుడు అంతరిక్షంలోకి ఎగురుతూ నేర్చుకున్నాడు కానీ తనలో తాను ఎదగడం మర్చిపోయాడు. మనిషి ఎదిగితే ఇంత క్రైమ్ ఉండదు, ఇంత జంతు హింస ఉండదు, ఇన్ని దారుణాలు ఉండవు. కాబట్టి కులమో, ప్రాంతమో, మతమో, భాషో మనల్ని పాడు చేయకూడదు, అవి మనల్ని బాగు చేయాలి. ఈ ప్రపంచం అనిత్యమైంది, ఈ శరీరం అశాశ్వతమైంది. మార్పు చెందుతూ ఉండేటువంటి ఈ లోకంలోకి మనం వచ్చి వెళ్ళిపోతాం. కానీ ఉంటాం అని అనుకుంటూ మన మనం మోసం చేసుకుంటూ లోకంలో ఇతరులకి ఖేదం కలిగిస్తూ ఎందుకు వచ్చామో తెలుసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాం. అది ఎంత మూర్ఖత్వం. అందుకని మనస్సుని లోపలికి లాగండి. ఇది యథా కూర్మోంగానివ అంటాడు కృష్ణుడు భగవద్గీతలో. ఏంటిరా ఏంటిది ఏంటిది?
తాబేలు.
తాబేలు. తాబేలు ఏం చేస్తుంది? ఏదన్నా వస్తే ఏం చేస్తుంది? ఆ కాళ్ళు లోపల లాగేసుకోదా తలకాయ, ఎందుకు?
చంపేస్తాను.
అలా మన ఇంద్రియాలను కూడా ఈ తల తీసుకెళ్ళి అక్కడ ఇస్కాన్లో మంగళహారతిలో ప్రభుపాదుల వారికి రాధాశ్యామ సుందరికి ప్రణామం చేశాం కదా.
అలా మనం మన తల ఎక్కడ వంచాలో తెలియాలి, మన తలపులు ఎక్కడ ఉంచాలో తెలియాలి. అందుకని చదవడం బాగా నేర్చుకోండి, వినడం బాగా నేర్చుకోండి. తల వంచి రామకోటి రాయండి, చక్కగా కళ్ళు మూసుకునో కళ్ళు తెరిచో వినండి, ఒళ్ళు మరిచి చదవండి. ఈ చదవడం, వినడం, రాయడం, జపం చేయడం, ఈ నాలుగు చేస్తే నాలుగు పక్కలా మనకి పెద్ద స్ట్రాంగ్ సెక్యూరిటీ ఫోర్స్ ఉన్నట్టు. మనం గాలికి వదిలేస్తే ఈ మనస్సు మన ఎక్కడో గాలిలో కలిపేస్తుంది. కాబట్టి మన ఏవ కారణం కేవలం బంధమోక్ష అన్నారు. కాబట్టి ఈ మనస్సుని మనం వాడుకుంటే, కర్ర వాడుకుంటే కుక్కల్ని, కోతుల్ని, దొంగల్ని కొట్టి మన మనం రక్షించుకోవడానికి పనికొస్తుంది. నెత్తి మీద కొట్టుకుంటే <laughs> కాబట్టి మనం పుట్టడం పెరగడం మన చేతు మన చేతుల్లో లేవు, పుట్టడం చావడం. కానీ మరణించే లోపులో మనం ఎందుకు పుట్టేమో తెలుసుకోవడం మాత్రం మన చేతిలో ఉంది. అసలు పుట్టకుండా ఉండడానికి ఏం చేయాలో మన చేతిలో ఉంది. మీకు ఇంకొక విశేషం చెప్పి నేను బయలుదేరుతాను. రేపు పదకొండు, రేపంటే ఇవాళ మే ఎనిమిది కదా, మే పదకొండు నరసింహ జయంతి. ఎక్కడెక్కడ ఉంటారో నరసింహస్వామి గుడికి వెళ్ళండి. ఆ రోజు ఉపవాసం కూడా ఉండండి. ఈరోజు కూడా ఉపవాసం, ఏకాదశి. సో ఆ నరసింహ జయంతి ఉపవాసం ఉండి సాయంత్రం ఎప్పుడు ఆయన చీల్చాడుగా ఎవరిని, వాడి పేరేంట్రా, హిరణ్యాకాశీ పూర్వక్ష పాడుకున్నాం కదా.
బా.
ఆ హిరణ్య హిరణ్యకశిపుణ్ణి సమరించినటువంటి ఆ ప్రదోష వేళ ఉంది, ఆ సంధ్యా సమయం. ఆ సమయం అయిన తర్వాత స్వామికి అభిషేకం అవుతుంది. అభిషేకం అయిన తర్వాత ప్రసాదం స్వీకారం చేస్తాం. నాన్న అందుకని ఈ జన్మ వచ్చినందుకు దీన్ని జాగృతం చేసుకోవడానికి వాడాలి తప్ప ఊరికే కేవలం పుట్టాం, పెరిగాం, తిన్నాం, తిరిగాం అలా చచ్చిపోవడానికో రెచ్చిపోవడానికో కాదు. అందుకే సమయాన్ని వ్యర్థం చేయకండి. గుళ్ళో చూసారుగా ఇస్కాన్లో కళ్ళు లేవు ఆయనకి, కుర్రవాడు అలా రోజు మంగళారతికి వస్తాడు. మనం కళ్ళు నిద్రపోతే ఉపకారం ఉంది నేను. అందుకని ఈ జన్మని సార్థకం చేసుకుందాం. అలాగే ఇంకోటి చెప్తా అన్నాను ఏంటంటే, ఇప్పుడు అక్కడ బోర్డు చూసినప్పుడు నరసింహ జయంతి మే పదకొండు సాయంత్రం నాలుగు గంటల నుంచి హోమం, పూజ ఇవన్నీ రాశారు. ప్రతి వర్డ్కి మనం మాట్లాడచ్చు. నరసింహ ఎంతసేపు మాట్లాడచ్చు? ఓ నాలుగు గంటలు మాట్లాడచ్చు, నాలుగు రోజులు మాట్లాడచ్చు, నాలుగేళ్ళు మాట్లాడచ్చు. అందులో నర దాని గురించి మాట్లాడచ్చు, సింహ దాని గురించి మాట్లాడచ్చు.
హోమము, యజ్ఞము, ప్రతి పదంకి మనం గంటల కొద్దీ మాట్లాడచ్చు. అంటే అంత అంత ఇన్ఫర్మేషన్ ప్రతి పదం వెనకాల ఉంది. మనం క్యాజువల్గా కేర్లెస్గా చేసేస్తాం. అందుకని మన మనం తెలుసుకోకపోతే ఇది పడిపోతుంది. పడిపోయాక నువ్వెవడు ఎర్రగొట్టం, నిన్నెవరూ దేకరు, తీసుకెళ్తారు, తగలబెట్టేస్తారు, ఆ తర్వాత అవి తీసుకొస్తారు, ఎక్కడో కలిపేస్తారు, నీ ఫోటోకో దండేసి నీ ఆస్తి పంచుకుని అయిపోయాయి. కాబట్టి ఈ కనబడేదేదో శాశ్వతము నిజము అని భ్రమించకుండా లోపల ఉన్నవాడిని ఎలా పట్టుకోవాలి అని ప్లాన్ చేయండి, దానికోసం ప్రయత్నం చేయండి. శ్రీ శ్రీ భూవరాస్వామి భగవానికి, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ వీర హనుమాన్కి, శ్రీ అష్టలక్ష్మీమాయికి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ విజయ గోపాలకృష్ణ భగవానికి, శ్రీ సీతారామచంద్రమూర్తి భగవానికి, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ పెదజీయర్ స్వామి వారికి, శ్రీ చిన్నజీయర్ స్వామి వారికి.
జై. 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 జై.
గోవిందా.
గోవింద.
సప్తాశ్వరథమారుడం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవంతం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ సూర్యనారాయణ స్వామి భగవానికి.
జై.
రండి అన్న, పోదాం. చెప్పండి సార్. చలో రెడీ, చలో తీసేయండి.